Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. పదవ తరగతి పరీక్షా కేంద్రాలను ఆకస్మిక తనిఖీ చేసిన Tirupati జిల్లా collector doctor G Lakshmisha malpractice జరగకుండా జాగ్రత్తగా పర్యవేక్షించాలని అధికారులకు సూచన. ప్రజల్లో నోటి ఆరోగ్యంపై అవగాహన కల్పించిన C K S Teja dental science and research వైద్య బృందం healthy mouth is a healthy body theme నినాదాలతో ప్లకార్డులు చేతబట్టి ర్యాలీ. నేడు ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవం. ఓటర్లలో ధైర్యం నింపి చైతన్యం కలిగించడానికి దామినేడులో కేంద్ర సాయుధ బలగాల కవాతు. ప్రజలు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్న తిరుచానూరు సీఐ శ్రీకాంత్ రెడ్డి. శ్రీకాళహస్తిలోని ప్లాస్టిక్ గోడౌన్లో అగ్ని ప్రమాదం. కోటి రూపాయలు విలువ చేసే వేస్ట్ బాటిళ్లు, వ్యర్థ పదార్థాలు, యాభై లక్షల రూపాయలు విలువ చేసే గోడౌన్ అగ్నికి ఆహుతి. ఇక వార్తల్లోని వివరాలు. ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవాన్ని ఏటా మార్చి ఇరవైన జరుపుకుంటారు. ఈ క్రమంలోనే ప్రజల్లో నోటి ఆరోగ్యంపై అవగాహన కల్పించడానికి చదలవాడ విద్యాసంస్థల్లో భాగమైన సికేఎస్ తేజ డెంటల్ కళాశాల నిరంతర ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తోంది. ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవం సందర్భంగా siti krishnateja ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం. నోటి ఆరోగ్యం మరియు నోటి పరిశుభ్రత యొక్క ప్రాముఖ్యత గురించి ప్రపంచవ్యాప్తంగా అవగాహనను పెంచడానికి ఆరోగ్య శాఖ ప్రచారం ప్రారంభించింది. తద్వారా ప్రభుత్వాలు, ఆరోగ్య సంఘాలు, అలాగే సాధారణ ప్రజలు కలిసి ఆరోగ్యకరమైన నోరు అలాగే సంతోషకరమైన జీవితాలు సాధించడానికి తోడ్పాటునందిస్తున్నాయి. ప్రపంచ జనాభాలో తొంభై శాతం మంది తమ జీవితంలో నోటి సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారని పరిశోధనల ద్వారా తేలింది. దాన్ని ఎలా నివారించవచ్చు అనేదానికి సికేఎస్ తేజ డెంటల్ కాలేజీ వారు అద్భుతమైనటువంటి కార్యాచరణ చేపడుతున్నారు. ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవం నూట ముప్పై దేశాల్లో కార్యకలాపాలతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న జాతీయ దంత సంఘాల ద్వారా ప్రచారాలను కలిగి ఉంటోంది. ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవాన్ని మార్చి ఇరవై రెండు వేల పదమూడున ఎఫ్డిఐ వరల్డ్ డెంటల్ ఫెడరేషన్ ప్రారంభించింది. ఈరోజు నోటి ఆరోగ్యం మరియు నోటి వ్యాధుల నివారణపై అవగాహన పెంచడానికి ఏడాది పొడవునా ప్రచారాన్ని ప్రారంభించింది. రెండు వేల పదమూడు నుండి ఈ ప్రచారాలు నిర్దిష్ట థీమ్ను కలిగి ఉన్నాయి. ఈ నేపథ్యంలో Tirupati రేణిగుంట మార్గమధ్యంలోని సికేఎస్ తేజ డెంటల్ కళాశాల వైద్య బృందం నిరంతరం నోటి ఆరోగ్య సమస్యల పట్ల ప్రజల్లో చైతన్యం కలిగిస్తోంది. తరచుగా ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి అవసరమైన వారికి టూత్పేస్టులు, మౌత్ వాష్లు, మందులు ఉచితంగా పంపిణీ చేస్తోంది. కాగా ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవం సందర్భంగా C K S Teja dental science and research వైద్య బృందం డాక్టర్ శ్రీకాంత్ ఎంబేటి అలాగే ఐదు మంది జూనియర్ డాక్టర్ల ఆధ్వర్యంలో వెంకటాపురంలో ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. అలాగే వంద మందికి పైగా నోటి ఆరోగ్య సమస్యలపై అవగాహన కల్పించారు. దీంతో పాటు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇవాళ ఓపీకి వచ్చిన వారికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా నోటి ఆరోగ్యం మరియు సమస్యలపై అవగాహన కల్పించారు వైద్య బృందం సిబ్బంది. అనంతరం N S S officer doctor Sirisha, Assistant professor doctor Srikanth, principal doctor చంద్రశేఖర్ల ఆధ్వర్యంలో ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం theme healthy mouth is a healthy body అనే నినాదాలతో ప్లకార్డులు చేతబట్టి ర్యాలీలో పాల్గొన్నారు. శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వంపై మరోసారి పునఃపరిశీలన చేయాలని మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడును కోరారు. తన సీనియారిటీ, వయసు, ఎమ్మెల్యేగా తాను చేసిన అభివృద్ధి పరిగణలోనికి తీసుకుని పునఃపరిశీలన చేయాలన్నారు. మాజీ ఎమ్మెల్యే మునిరామయ్యతో పాటు తన అనుచర వర్గానికి న్యాయం జరిగేలా చంద్రబాబు నాయుడు నుంచి స్పష్టమైన హామీ లభించాలని ఎస్సీవీ నాయుడు అన్నారు. శ్రీకాళహస్తిలో మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడు తన స్వగృహంలో మాజీ ఎమ్మెల్యే మునిరామయ్య, తెలుగుదేశం నాయకులు గురుదశరథన్, నారాయణ యాదవ్, చీకటి వేణు, భాస్కర్ నాయుడు, సత్రవాడ ప్రవీణ్ కుమార్ తదితర నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. శ్రీకాళహస్తి టీడీపీ అభ్యర్థిపై మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మరోసారి పునఃపరిశీలన చేయాలని అభ్యర్థించారు. తన వయస్సు, సీనియారిటీ, ఎమ్మెల్యేగా తాను చేసిన అభివృద్ధి, ప్రస్తుతం నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులను పరిగణనలోనికి తీసుకుని అభ్యర్థిత్వంపై పునఃపరిశీలించాలని, తనకు టీడీపీ అభ్యర్థిగా అవకాశం కల్పించాలని అభ్యర్థించారు. తనను ప్రస్తుత అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి కలిసినప్పుడు కూడా తాను స్పష్టంగా చెప్పానని, పార్టీ అధినేత చంద్రబాబు నాయుడును కలిసి తనకు తన వర్గానికి న్యాయం చేసేలా హామీ పొందాల్సి ఉందని స్పష్టం చేశామని తెలిపారు. పార్టీ నిర్ణయం అందరికీ శిరోధార్యమని, అయితే తాను మరోసారి శ్రీకాళహస్తి అభ్యర్థిత్వంపై చంద్రబాబు నాయుడు పునఃపరిశీలన చేసి మరోసారి సర్వే చేసి అభ్యర్థిని ఖరారు చేయాలని కోరుతున్నామని తెలిపారు. శ్రీకాళహస్తి, Satyavedu, Tirupati నియోజకవర్గాల్లో పార్టీ అభ్యర్థుల ప్రకటనపై పార్టీ నాయకులు, కార్యకర్తల్లో తీవ్ర అసంతృప్తి నెలకొందని, స్థానిక పరిస్థితులు గందరగోళంగా మారాయని, వీటన్నిటినీ పరిగణలోనికి తీసుకుని టీడీపీ అధినేత పార్టీలో గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్న వారికి టికెట్లు ఇచ్చే విధంగా పునఃపరిశీలన చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. తనకు ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం కల్పిస్తే ముప్పై ఎనిమిది వేల ఇళ్లు, నలభై వేల ఇంటి పట్టాలు పంపిణీ చేశామని, సుమారు రెండు వేలకు పైగా గుడులు నిర్మాణానికి ఆర్థిక సహాయం అందించామని, ప్రజలకు నిరంతరం సేవ చేసి నాలుగు నియోజకవర్గాల్లో ప్రజల ఆదరాభిమానాలు సంపాదించుకున్నామని తెలిపారు. ప్రజలకు, పార్టీ నాయకులకు భరోసా కల్పిస్తూ ప్రజల ఆదరాభిమానాలు మెండుగా ఉన్న నాయకులకు టికెట్లు ఇచ్చి పార్టీని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత అధిష్టానం గుర్తించి తగిన నిర్ణయం తీసుకోవాలని ఎస్సీవీ నాయుడు కోరారు.
ఒకవేళ ఏదన్నా ఇటువంటివి హైకమాండ్లో ఇటువంటి చెప్పి తప్పులు చెప్పి ఇచ్చేసినా కూడా అదంతా మేము కూడా హైకమాండ్ కూడా విన్నవిస్తాం. రెండో బాబు నాయుడు గారికి, అయ్యా నీకు నమస్కారం చేస్తున్నాం, నీకు గుర్తు చేస్తున్నాం, మరి ఇవన్నీ కూడా ఆలోచించుకొని ఒకసారి పునః పరిశీలన చేసి ఇంకా అవసరమైతే మేమే ఆ ఫీజులు పట్టుకు పెట్టుకుంటాం, ఒకసారి ఆ సర్వే టీంను మళ్ళా కూడా సర్వే చేపిస్తే ఆ డబ్బులు కూడా మేమే ఇస్తాం, సర్వే చేపించి పునః పరిశీలించాల్సిందిగా అభ్యర్థిత్వాన్ని. ఇవన్నిటితో సంబంధం లేదు, నాకు దేనితోనూ సంబంధం లేదు. నాకంతా ఉండేది ఏమంటే నేను చేసిన సేవలు కాళహస్తి ప్రజలకి ఒక్క టర్మ్ ఎమ్మెల్యే కానీ అన్ని చేసినాను. ఇంకపోతే గోపాలన్నతోనో వివిధ పార్టీలతోనో నేను ఉండి ఎన్నో సేవలు చేసినాను. కాబట్టి ఇప్పుడు వయసు రీత్యా నాకు ఒక్క ఛాన్స్ ఇమ్మని.
Tirupati లో యాదవ భవన్ శరవేగంగా రూపుదిద్దుకుంటోంది. ఈ మేరకు యాదవ భవన్ మొదటి స్లాబ్ పూర్తయిన సందర్భంగా యాదవ సంఘం నాయకులు భవనాన్ని పరిశీలించారు. Tirupati చింతలచేనులోని సామవాయి రోడ్డు వద్ద యాదవ భవన్ నిర్మిస్తున్న విషయం విదితమే. కాగా యాదవ భవన్ మొదటి అంతస్తు పూర్తయిన సందర్భంగా బుధవారం యాదవ సంఘం నాయకులు భవనాన్ని సందర్శించారు. కాగా యాదవ భవన్ ఐదు ఫ్లోర్లతో రూపుదిద్దుకోనుంది. ఇందులో మొదటి అంతస్తు పూర్తయింది. దాదాపు ఏడు నుంచి ఎనిమిది కోట్ల రూపాయల అంచనాతో యాదవ భవన్ రూపుదిద్దుకుంటూ ఉండగా యాదవ కుటుంబ సభ్యులు వారి వారి సహకారాన్ని అందించి యాదవ భవన నిర్మాణానికి తోడ్పాటునందించాలని యాదవ సంఘం నాయకులు కోరారు. యాదవ భవన్ మొదటి అంతస్తు పూర్తయిన సందర్భంగా సందర్శించిన వారిలో Tirupati నగరపాలక సంస్థ mayor doctor Sirisha, Telugu Desam party నాయకులు నరసింహ యాదవ్, అన్నా రామచంద్ర యాదవ్, డాక్టర్ మునస్వామి, హేమంత్ కుమార్ యాదవ్, కట్టా జయరాం యాదవ్, భరణి యాదవ్, తులసి యాదవ్ తదితర యాదవ సంఘ నాయకులు పాల్గొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఖరిపై టీడీపీ బీసీ నేత జగన్నాథం ఘాటు విమర్శలు చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియాతో తోటి బీసీ నేతలతో కలిసి జగన్నాథం మాట్లాడుతూ మూడవ సిద్ధం సభకు బాపట్లకు భారీగా బస్సులలో తరలించిన జనసమూహంలో భాగంగా ఓ బస్సును అనంతపురం ప్రాంతం నుండి బీసీ నేత సిద్ధం సభకు తీసుకువెళ్లడం, దానికి సంబంధించిన విషయంపై ఈ హత్య జరగడం శోచనీయమన్నారు. సమగ్ర విచారణ చేసి మృతుడి కుటుంబానికి న్యాయం చేయాలని తెలుగుదేశం పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు.
మన రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, ఇప్పటికి ఎంతమంది బీసీ మహిళల్ని ఇబ్బంది పెట్టారు, ఎంతమంది బీసీ విద్యార్థుల్ని నాశనం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్నటువంటి అరాచకాలు, ముఖ్యంగా భారతదేశంలో యూత్ అల్లకొల్లోలం అయిపోతారు. ఈరోజు డ్రగ్స్ అయితేనేమి, మందు అయితేనేమి విచ్చలవిడిగా పారిపోయి.
జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటగా ఆయన నోరు తెరవగానే నేను బీసీలకు పెద్దపీట వేస్తున్నాను, బీసీలు అంటే నాకెంతో గౌరవం, నా అక్క చెల్లెలు నా అన్నదమ్ములు అందరూ బీసీల్లోనే ఉన్నారని చెప్పుకునే ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి నిన్న మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఏర్పాటు చేసినటువంటి ఆ బహిరంగ సభకు సో గిద్దలూరు ప్రకాశం జిల్లాకు సంబంధించి అక్కడ బాగా తెలుగుదేశం తరపున మంచి యాక్టివ్గా ఉన్నటువంటి.
మనకి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీకి గొడ్డలి గుర్తిస్తేనే బాగుంటుందని చెప్పని మేము ఈ సందర్భంగా అభిప్రాయపడుతున్నాం. దాదాపు బీసీలకి అన్ని రకాల కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తాం, బీసీల అభ్యున్నతికే మేము కష్టపడతాం, బీసీలని ఎక్కడికో తీసుకెళ్తామని చెప్పినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు వరకు ఒక కార్పొరేషన్కి, ఒక బీసీ కులానికి కనీసం కూడా ఆదరణ లేకుండా.
శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న విశ్వరూప్ వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయాధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
అసెంబ్లీ నియోజకవర్గానికి అభ్యర్థిగా తనను ప్రకటించిన తరువాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి కుటుంబ సమేతంగా రావడం జరిగిందని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకోవడం జరిగిందన్నారు. జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని, మరిన్ని సంక్షేమ పథకాలు చేపట్టడానికి రాష్ట్రంలో మూడు పార్టీలు కాదు ముప్పై పార్టీలు పోటీ చేసినా విజయం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదేనని ధీమా వ్యక్తం చేశారు విశ్వరూప్.
తిరుమల కుటుంబ సమేతంగా రావడం జరిగింది. స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. వచ్చే ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి సంక్షేమం ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు డెబ్బై తొమ్మిది లక్షల మహిళల రుణమాఫీ చేసినటువంటి, డ్వాక్రా రుణమాఫీ చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. వారందరి ఆశీర్వాదం, వారందరి యొక్క చలవతో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి వచ్చే ఐదేళ్ళు కూడా ఈ సంక్షేమ రాష్ట్రం మరింత ముందుకు తీసుకెళ్లాలని భగవంతుని కోరుకోవడం జరిగింది.
మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న అవంతి శ్రీనివాస్ వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి వీరికి శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేశారు.
ఎన్నిసార్లు వారిని దర్శించుకున్న అనుభూతి వేరు, ఆనందం వేరు. ముఖ్యంగా ఈ రోజున మళ్ళీ మొన్న వైకుంఠ ఏకాదశి తర్వాత రావడం జరిగింది, వారిని దర్శించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రం అన్ని రంగాలుగా బాగుండాలి, మళ్ళీ జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
జిల్లాలో పదవ తరగతి మెయిన్ పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలో పలు పరీక్షా కేంద్రాలను జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ ఆకస్మికంగా తనిఖీ చేశారు. బుధవారం ఉదయం Tirupati కలెక్టర్ జిల్లాలో పదవ తరగతి పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలో ముందుగా శ్రీ పద్మావతి బాలికోన్నత పాఠశాల పరీక్షా కేంద్రాన్ని పరిశీలించారు. పరీక్షా కేంద్రంలో త్రాగునీరు, ఏఎన్ఎం ఏర్పాటుతో అత్యవసర మందులు ఏర్పాటును పరిశీలించారు. అనంతరం ఎస్వీ ఉన్నత పాఠశాల పరీక్షా కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి ఇబ్బందులు ఏవైనా ఉన్నాయా అని, మరుగుదొడ్లు, త్రాగునీరు ఏర్పాటు ఉన్నాయా అని అడగగా అన్ని వసతులు ఏర్పాటు చేశామని చీఫ్ సూపరింటెండెంట్ తెలిపారు. మాల్ ప్రాక్టీస్ జరగకుండా జాగ్రత్తగా పర్యవేక్షించాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట Tirupati ఆర్డీఓ నిశాంత్ రెడ్డి ఉన్నారు. ప్రతి మంగళవారం నిర్వహించే కాలభైరవ పల్లకి సేవను దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నేత్రపర్వంగా నిర్వహించారు. శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా దేవి సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఏకాంత సేవ అనంతరం ఆలయ అర్చకులు కరుణాకర్ గురుకుల్ మారుతి ఆధ్వర్యంలో కాలభైరవ స్వామికి పాలు, పెరుగు, తేనె, విభూది, చందనం, కుంకుమ, నారికేల జలాలు, పన్నీరు జలాలు మరియు పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించిన అనంతరం కాలభైరవ స్వామికి వడమాల, నిమ్మకాయల మాల, గజమాలతో కాలభైరవ స్వామిని శోభాయమానంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం వేద మంత్రాల మధ్య మంగళ వాయిద్యాల నడుమ కాలభైరవ స్వామికి ఆలయ ప్రాకారోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర ఈవో ఎన్వి నాగేశ్వరరావు కుటుంబ సమేతంగా మరియు ఆలయ సిబ్బంది, temple superintendent Nagabhushanam Yadav, inspector Sudarshan Naidu మరియు స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కాలభైరవ స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణమంతా హరహర మహదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ నామస్మరణతో మారుమ్రోగింది. శ్రీకాళహస్తిలోని Puthalpattu నాయుడుపేట బైపాస్ స్కిట్ కళాశాల పరిసర ప్రాంతంలో ఉన్న వేస్ట్ బాటిల్స్ నిల్వ చేసే స్క్రాప్ గోడౌన్లో తెల్లవారుజామున అగ్నికి ఆహుతి అయింది. సమాచారం అందుకున్న గోడౌన్ మేనేజర్ మరియు గోడౌన్ యజమాని బంధువులు గోడౌన్ వద్దకు చేరుకుని సమాచారాన్ని ఫైర్ డిపార్ట్మెంట్కి తెలియజేయడంతో అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. మంటలు అదుపులో రాకపోవడంతో నాయుడుపేట నుంచి మరో అగ్ని ప్రమాదక వాహనాన్ని పిలిపించి మంటలను అదుపులోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ప్లాస్టిక్ బాటిల్స్ అగ్నికి ఆహుతి అవ్వడంతో మంటలు అదుపులో రావడం లేదు. బాధితుల సమాచారం మేరకు తాము వ్యర్థ పదార్థాలను, ప్లాస్టిక్ బాటిల్స్లను కొనుగోలు చేసి వాటిని బయట పరిశ్రమలకు అమ్ముతుంటామని, ఈ నేపథ్యంలో దాదాపుగా కోటి రూపాయలు విలువ చేసే వేస్ట్ బాటిల్స్, వ్యర్థ పదార్థాలు మరియు యాభై లక్షల రూపాయలు విలువ గల గోడౌన్ అగ్నికి ఆహుతయ్యిందని ఆవేదన వ్యక్తం చేశారు.
దీన్ని మేము వెంటనే మాకు తెలిసిన వెంటనే మేము ఫైర్ స్టేషన్ ఫోన్ చేయడం ద్వారా ఆ నుంచి ఫైర్ సిబ్బంది వచ్చి ఇప్పటి వరకు కూడా అదుపు చేయడానికి ప్రయత్నించడం జరిగింది. కానీ పూర్తిగా ఎటువంటి ఏ ఒక్క పీస్ లేకుండా పూర్తిగా కాలిపోవడం జరిగింది. పూర్తి షెడ్ తో కూడా కాలిపోవడం జరిగింది. దీనికి సంబంధించి షెడ్ యొక్క వాల్యూ దాదాపు యాభై లక్షల రూపాయల వరకు విలువ చేసే విధంగా ఉందని ఉంటుందని కనుక్కున్నాము. ఇప్పుడు ఎంత ప్రయత్నించినా కానీ ఏమీ చేయలేకపోవడం జరిగింది. దీన్ని పూర్తి నష్టం అయితే దాదాపు ఒకటిన్నర కోటి నుండి రెండు కోట్ల వరకు ఉంటుంది.
చూసుకొని నిన్నైతే మేము గోడాంక దగ్గరికి రాలేదు. మొన్న గోడాంలో స్టాక్ వేసినాము, షుగర్ బ్యాగ్ తెచ్చేసి వచ్చేసినాము, వెళ్ళిపోయినాము. నిన్నైతే మేము దాన్ని చూడలేదు. కానీ స్టాక్ అయితే ఒక కోటి పైన, వన్ కోర్ పైన ఉన్నది స్టాక్. దాంట్లో ట్రక్ కూడా ఒకటి ఉన్నది, ట్రాక్టర్ ట్రక్ కూడా. పొద్దున్నే మా ఓనర్ ఫోన్ చేశాడు ఐదు గంటలకి, గోడాం కాలిపోతున్నది అర్జెంటుగా అంటే, సరే అర్జెంటుగా ఇక్కడికి వచ్చేగలికి మొత్తం ఫైర్ అయిపోయింది సార్, మొత్తం ఫైర్ అవుతున్నది.
వార్తల్లో ఇప్పుడు కాసేపు విరామం.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం.
పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోనికి స్వాగతం. ప్రజలు నిర్భయంగా తమ ఓటును వినియోగించుకోవాలని తిరుచానూరు సీఐ బి శ్రీకాంత్ రెడ్డి పిలుపునిచ్చారు. సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో తిరుచానూరు గ్రామ పంచాయతీ పరిధిలో దామినేడులో కేంద్ర సాయుధ బలగాలతో కలిసి తిరుచానూరు సిఐబి శ్రీకాంత్ రెడ్డి కవాతు నిర్వహించారు. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ ఆదేశాల మేరకు జిల్లాలో పలు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల పరిధిలో ఓటర్లకు ధైర్యం కలిగించడానికి, ఓటర్లను చైతన్యవంతులు చేయుటకు కేంద్ర సాయుధ బలగాలతో కలిసి పోలీసులు కవాతు నిర్వహిస్తున్నారు. తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐబి శ్రీకాంత్ రెడ్డి, ఎస్ఐ జగన్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో దామినేడు గ్రామం నుండి ప్రారంభించి ఇందిరమ్మ గృహాలు మొత్తం తిరిగి అక్కడ ఉన్న సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల ప్రాంతాలలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి ఓటర్లను చైతన్యవంతులు చేసి ధైర్యాన్ని నింపారు. ఈ సందర్భంగా సిఐ శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు నిర్భయంగా తమ ఓటును వినియోగించుకోవాలని సూచించారు. ఓటర్లందరూ ప్రలోభాలకు లోను కాకుండా స్వచ్ఛందంగా ఓట్లు వేయాలని పిలుపునిచ్చారు.
సినీ నటి బిగ్ బాస్ ఫేమ్ ప్రియాంక తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేశారు. రాష్ట్రంలో అరాచక పాలన అంతం కావాలని తిరుమల వెంకన్నను ప్రార్థించినట్లు ఎన్డీఏ కూటమి Puthalpattu అభ్యర్థి కలికిరి మురళీమోహన్ తెలిపారు. బుధవారం వీఐపీ దర్శన సమయంలో స్వామివారిని దర్శించుకున్న వీరు దర్శనానంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర రాజకీయాలు తిరుమల శ్రీవారి సన్నిధి నుండి ప్రారంభమైందని గుర్తు చేశారు. స్వామి అనుగ్రహంతోనే త్రిమూర్తులైన మోదీ, బాబు, పవన్లు ఒకటయ్యారని అన్నారు. ఈ నేపథ్యంలో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, అలాగే Puthalpattu నియోజకవర్గం నుంచి నన్ను గెలిపించమని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించుకొని వచ్చాను. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల్ని చూస్తున్నప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షములతోనే రాజకీయ పరిణామాలన్నీ కూడా చకచక వేగంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అనుకూలంగా మారుతున్నాయన్నటువంటి ప్రగాఢ విశ్వాసం కలుగుతోంది, కనిపిస్తూ ఉంది కూడా. ఎందుకంటే రాక్షస పాలన నుంచి
ప్రముఖ గాయకులు ఆది గురుస్వామి ఆలపించిన అన్నమయ్య కీర్తనలు వీక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. Tirupati లోని రామచంద్ర పుష్కరిణిలో ప్రతిరోజు సాయంత్రం టీటీడీ వారు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్న విషయం విదితమే.
అందులో భాగంగా బుధవారం సాయంత్రం ప్రముఖ గాయకులు ఆది గురుస్వామి అన్నమయ్య కీర్తనలను లయబద్ధంగా ఆలపించారు. వీరి గాత్రం ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ సందర్భంగా స్థానిక రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి ఆధ్వర్యంలో గాయకులు ఆది గురుస్వామిని ఘనంగా సత్కరించారు. కీబోర్డు రవి, తబలా కోదండ సహకారం అందించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి, సభ్యులు సురేష్ స్వామి, కొండే చెంగారెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఎలక్షన్ కమిషన్ రూపొందించిన ఎన్నికల నియమ నిబంధనలు అన్ని రాజకీయ పార్టీలు తప్పనిసరిగా పాటించాలని Tirupati అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి Tirupati municipal corporation commissioner Aditi Singh తెలియజేశారు. Tirupati మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో బుధవారం రాజకీయ పార్టీల ప్రతినిధులతో జరిగిన సమావేశంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి అదితి సింగ్ మాట్లాడుతూ ఎన్నికలు సజావుగా జరిగేందుకు అన్ని పార్టీలు సహకరించాలని, ఎన్నికల నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరైనా ప్రవర్తిస్తే ఎన్నికల కమిషన్ చట్టం ప్రకారం తగు చర్యలు తీసుకుంటామని Tirupati రిటర్నింగ్ అధికారి కమిషనర్ అదితి సింగ్ తెలిపారు. ఈ సమావేశంలో అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులు, అదనపు రిటర్నింగ్ అధికారులు, Tirupati urban M R O Venkataramana Reddy, municipal corporation deputy commissioner Amaraiah, D S P Surendra Reddy, C I Jayanayak, D T Jeevan తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలోని ఆర్ఎంపీ, పీఎంపీ గ్రామీణ వైద్యులను ప్రభుత్వాలు గుర్తించడం లేదని ఆ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు రాజా సిద్ధార్థ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని సుమారుగా ఇరవై వేల మంది గ్రామీణ వైద్యులు ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నారని private medical practice welfare association నాయకులు తెలిపారు. ఏపీ ఆర్ఎంపీ ఫెడరేషన్, పీఎంపీ వైద్యుల సమాఖ్య రాష్ట్ర స్థాయి విస్తృత స్థాయి సమావేశం Tirupati లోని ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర నాయకులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వ్యవస్థాపక అధ్యక్షులు రాజా సిద్ధార్థ మాట్లాడుతూ రాష్ట్రంలోని ఏ పార్టీ అయినా గ్రామీణ వైద్యుల సమస్యలను పరిష్కరిస్తే వారికే సహకరిస్తామని చెప్పారు. అదేవిధంగా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి నాలుగు వందల ఇరవై తొమ్మిది ఇచ్చిన జీవోను గత ప్రభుత్వాలు విస్మరించాయని, రాబోయే రోజుల్లో ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెబుతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో రుద్రయ్య, ప్రసాద్, బాబురావు, వెంకటేశ్వర్లు, జిల్లా కార్యదర్శి నాగరాజు, రాజేంద్ర, చిత్తూరు జిల్లాలోని ఆర్ఎంపీ, పీఎంపీ వైద్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లేదా భవిష్యత్తులో ఇప్పటిదాకా మేము కూడా న్యూట్రల్గా, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో అన్ని వర్గాలకి అన్ని పార్టీలకు వైద్య సేవలు అందించే బాధ్యత, గురుతర బాధ్యత మా మీద ఉంది కాబట్టి పార్టీలకు అతీతంగానే మేము ఇదివరకు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి కూడా వ్యవస్థను నడుపుతున్నాం. ఇప్పుడు కూడా అదే కోణంలో వెళ్తున్నాం. కానీ ఈరోజు ప్రభుత్వాలు మమ్మల్ని వాడుకొని మాకేదో హామీలు ఇచ్చి ఈరోజు దాన్ని నెరవేర్చడం లేదు కాబట్టి ఇది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి వచ్చే ప్రభుత్వాలు కానీ ఇప్పుడు సమయం అయిపోయింది. అపదర్భ ముఖ్యమంత్రిగా.
ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. పదవ తరగతి పరీక్షా కేంద్రాలను ఆకస్మిక తనిఖీ చేసిన Tirupati జిల్లా collector doctor G Lakshmisha malpractice జరగకుండా జాగ్రత్తగా పర్యవేక్షించాలని అధికారులకు సూచన.
ప్రజల్లో నోటి ఆరోగ్యంపై అవగాహన కల్పించిన C K S Teja dental science and research వైద్య బృందం healthy mouth is a healthy body theme నినాదాలతో ప్లకార్డులు చేతబట్టి ర్యాలీ. నేడు ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవం. ఓటర్లలో ధైర్యం నింపి చైతన్యం కలిగించడానికి దామినేడులో కేంద్ర సాయుధ బలగాల కవాతు. ప్రజలు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్న తిరుచానూరు సీఐ శ్రీకాంత్ రెడ్డి. శ్రీకాళహస్తిలోని ప్లాస్టిక్ గోడౌన్లో అగ్ని ప్రమాదం. కోటి రూపాయలు విలువ చేసే వేస్ట్ బాటిళ్లు, వ్యర్థ పదార్థాలు, యాభై లక్షల రూపాయలు విలువ చేసే గోడౌన్ అగ్నికి ఆహుతి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.